గోకవరం మండలం జగంపేట నియోజకవర్గం ఆదర్శ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆధ్వర్యంలో ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవ కార్యక్రమం గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలో ఉన్న ఆదర్శ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకి ఈ నెల జులై ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులలో ప్రపంచ ప్రకృతి పరిరక్షణ గురించి నేచర్ కన్జర్వేషన్ డే అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోమర అంకారావు పాల్గొని విద్యార్థులకు ప్రకృతి పరిరక్షణ గూర్చి అవగాహన కల్పించి ప్రకృతిని ఏ విధంగా కాపాడాలి పర్యావరణాన్ని ఎలా పరిరక్షించాలి విద్యార్థులకు వివరించారు అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నివారించాలని చెట్లను పెంచాలని చెట్ల ద్వారా వెలువడే ఆక్సిజన్ అందరికీ ఆరోగ్యకరమైన వాయువును అందిస్తుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆదర్శ కాలేజీ చైర్మన్ కనకరాజు కాలేజీ సెక్రటరీ నాగమణి ప్రిన్సిపల్ త్రీనాథ్ కన్వీనర్ శ్రీనివాస్ కాలేజీ డైరెక్టర్లు కాలేజీ సిబ్బంది విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు మన ప్రకృతిని ఏ విధంగా రక్షించాలి పిల్లల ద్వారా సమాజానికి తెలియజేసి సమాజం అంతా కూడా జాగ్రత్త అయ్యేలాగా చేయాల మంచి ఉద్దేశంతో మన భారతదేశంలోనే ప్రకృతిని ఎలా రక్షించాలని ఒక అధ్యయనం చేసి అన్ని అందరి చేత మనల్ మన స్టేట్ గవర్నమెంట్ చేత స్టేట్ గవర్నమెంట్ చేత అలాగే భారతదేశ ప్రభుత్వం చేత ఆయన యొక్క సేవల్ని ప్రపంచానికి తెలియజేయడం చూసాము ఆయన్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రకృతిని ఎలా కాపాడాలని ఆయన ద్వారా మేము ఏదైతే ఇప్పించాలమో ఆ యొక్క ఏం అయితే నెరవేరింది అంకారావు గారికి నా అర్థంలో ఎందుకంటే మా కాగ్రెసి అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది కాంసీలో అందులో ఏంటంటే ప్రకృతి మనకి ఇచ్చిన ప్రకృతి మనకి ఇచ్చిన ఔషధాలు ఏంటి ఆ వాటిని ఏ విధంగా మనం ఎక్స్ట్రాక్ట్ చేయాలి ఈ సమాజానికి ఏ విధంగా అందించాలనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది ఆ సబ్జెక్ట్లో మాకు అనేక ఔషధాల గురించి మేము పిల్లలకి ఇస్తాము కానీ ఈరోజు అయ్యే కాకుండా ఇంకా ఏమున్నాయి సమాజంలో అద్భుతంగా మా స్టూడెంట్స్ అందరూ కూడా ఇంకా వాళ్ళకున్న నాలెడ్జ్ని ఎండ్రీచ్ చేసుకోవడానికి ఆయన యొక్క సెమినార్ మాత్రం చాలా ఉపయోగపడింది అదేవిధంగా మేము దాదాపు సంవత్సరాల నుంచి పిల్లల్లో మానసికంగా ఈ సమాజానికి మనం ఏదో ఒకటి చెయ్యాలి మంచి పరివర్తన చేయాలి మా సిలబస్లో లేదు ఒక సెట్ ప్రోగ్రామ్ అని మావిమణి వాడ నేను కూర్చుని మన సిలబస్ లో లేకపోయినా పిల్లల్లో ఏదో మార్క్స్ తీసుకురావాలంటే ట్రైనింగ్ సమాజం పట్ల నైతికంగా మనం ఒక శిక్షణ ఇవ్వాలి సమాజం పట్ల మనం ఏ విధంగా ఉండాలి సమాజంలో ఏ విధంగా అందరూ కూడా ఎవరు సమాజం చేస్తారు మనం ఏం చేస్తే సమాజం మనకు గుర్తిస్తుంది మనం ఏ విధంగా సమాజానికి వెళ్ళాలని ఒక సెట్ ప్రోగ్రాం కండక్ట్ చేస్తాము అది ప్రతి నాలుగో సినిమా కండక్ట్ చేస్తున్నాము ఇప్పుడు దాకా అనేక రంగాల్లో విఫలైన వాటి చేత ఏ విధంగా మీరు సమాజంలో ఏ విధంగా అందుకని అలా తయారు చేసిన మా ప్రిన్సిపాల్ గారికి మా సెక్రటరీ మేడం గారికి మా సీనియర్కి అందరికీ కూడా ఈ ఇప్పుడు చేస్తాము ఖచ్చితంగా చేస్తాం మా స్టూడెంట్స్ లో విద్యతో పాటు క్రమశిక్షణ సమాజం పట్ల నైతిక విలువలు అన్నీ నేర్పి బయటికి ఉత్తమ కోర్టు మేమైతే బయటికి పంపించడానికి ప్రయత్నం చేస్తాము అలాగే స్టూడెంట్స్ అందరూ రెండు రోజులు కూడా చక్కగా ఆనందంగా ప్రకృతి ఏ విధంగా అయితే మనకు ఆనందాన్ని ఇస్తారు మన స్టూడెంట్స్ అందరూ కూడా ఈ రెండు రోజుల ప్రోగ్రాం అలా ఇచ్చారు కదా వాళ్ళకి అలాగే వాళ్ళని మా కి ఎందుకంటే టీచర్స్ ముందు మెయిన్ స్కూల్స్ నేను చెప్పాను మీటింగ్ పెట్టే స్కూల్స్ టీచర్స్ అందరికీ కూడా మన ఒక మంచి వ్యక్తిని తీసుకొస్తాము ఆయన గురించి ప్రపంచానికి అందరికీ తెలుసు మన స్టూడెంట్స్ తెలియాలా మన స్టూడెంట్స్ కి ఆయనలా తయారవాలని ఒక మోటివేషన్ ఇవ్వాలి మనం ఈ అందరికీ చేయాలంటే టీచర్సే కాదు అని చెప్పాము నేను ప్రిన్సిపల్ గారు సీనియర్ టీచర్స్ అందరికీ చెప్పాము టీచర్స్ అందరూ కూడా పదిహేను రోజులు స్టూడెంట్స్ అందరికీ చర్చిచ్చారు అలాగే ప్రతి లో కూడా ఆయన ఫోటోని ఆయన డాక్యుమెంటరీ పెట్టుకున్నాము అంటే ఈ పదిహేను రోజులు కూడా మేము ప్రకృతిని ఎలా ప్రేమించాలనే నేర్చుకున్నాము స్టూడెంట్స్ నేర్పా అందులో మా స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ మా ప్రిన్సిపల్ గారు కానీ మా శ్రీనివాస్ గారు కానీ ముఖ్యంగా ఈరోజు ముఖ్య అంకారావు గారికి కానీ అలాగే మా సెక్రటరీ మేడం డైరెక్టర్ సంతోష్ కానీ ప్రవీణ్ గారి వీళ్ళందరూ కూడా మేము ఏదైతే సమాజానికి ఒక విద్యతో పాటు ఒక పరివర్తనని ఏదైతే తీసుకురావడామో దాన్ని సహకరించిన అందరికీ నాకు కృతజ్ఞత తెలియజేస్తూ ముఖ్యంగా మా పత్రికారికి మా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అర్థం తెలియజేస్తాను థ్యాంక్ యూ